ఉద్యమకారుడితో పాటుగా స్వతహాగా కళాకారుని కూడా, అంటే కళాకారులకు ఉన్నటువంటి ఎతలు, బాధలు, కష్టాలు, వాడు వాడు అంటే ఇంటికి వెళ్ళి తిండికి లేకున్నా కానీ బయటికి వెళ్ళి చక్కనైన బట్ట కట్టి పాట పాడే గుణం ఎవరికైతే ఉంటుందో వారు దాన్ని చచ్చిపోయేది కూడా వదలరు. అదేవిధంగా నేను ఈ సం మొన్న టూ మంత్స్ క్రితము భాషా సంస్కృతిక శాఖకు సలహాదారు మండలిలో ఒక సభ్యునిగా ఎన్నుకున్నారు, మమ్మల్ని తీసుకున్నారు. కాబట్టి మా నుంచి మీ కళాకారులకు ఒక మంచి ఫెసిలిటీ ఉంటుంది. ఏంటంటే మీ బ్రదర్ ఉన్నాడు అనుకోండి, పాట పాడే గుణం ఉన్నా కానీ డబ్బులు లేకపోవచ్చు. ప్రోగ్రామ్ చేయాలంటే లక్ష ఎన్ని ఇప్పుడు నాకు తెలిసి ఈ ప్రోగ్రామ్ చేయాలంటే ఒక అరవై డెబ్బై వేలు ఖర్చు వస్తుంటుంది నాకు తెలిసి, లక్ష రూపాయలు రావచ్చు. ఆ లక్ష రూపాయలు ఏ నుంచి తేవాలంటే మళ్ళీ ఈయన చేసే ఉద్యోగం నుంచి తీసుకురావాలి, ఇంకెక్కడి నుంచైనా తీసుకురావాలి. అటువంటి అప్పుడు ఏం చేయొచ్చు అంటే భాషా సంస్కృతి శాఖ దగ్గరికి వచ్చి మాకు ఒక లెటర్ పెడితే ఒక వన్ మంత్ టూ మంత్ ఒక టైం తీసుకొని మీరు ఫస్ట్ ప్రోగ్రామ్ చేసుకున్న తర్వాత మీకు మీకు వచ్చి మాకు ఒక లెటర్ పెడితే మా నుంచి మీకు సహకార సహాయ సహకారాలు ఉంటాయి. అంటే కళాకారులకు ఆ ఫెసిలిటీ ఉందన్నమాట. ఏమైనా మామూలుగా గుడి గుళ్ళకాల ప్రోగ్రామ్స్ చేసుకున్నా కానీ, ఏమైనా అవార్డ్స్ ఫంక్షన్ చేసుకున్నా కానీ, ఓ స్మారక అవార్డులు ఇచ్చినా కానీ, ఆ ఫంక్షన్ మీరు చేసినందుకు గవర్నమెంట్ మీకు ప్రోత్సాహకాలు ఇచ్చేంటి అమౌంట్ పే చేస్తుంది అనమాట. అది మీరు యూజ్ చేసుకోవచ్చు అని మీరు ఎప్పుడైనా నన్ను ఆ, అంటే ఇప్పుడు ప్రపంచం ఎట్లయిపోయిందనంటే పూర్తి ఖర్చులు కాకుండా కొంత కొన్ని కొంత ఖర్చు అయితే ఇస్తుంది మీకు అన్నమాట.
అంటే అమౌంట్ పూర్తి ఖర్చులు పే చేస్తుందా?
ఉమ్, ఆ.
అంటే ఏ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్ అయి ఉండాలి అది?
ఇప్పుడు ఈ ఈ ప్రోగ్రామ్ అనుకుందాం, సమరవీరుల స్మారక ప్రోగ్రామ్ ఉంది అనుకోండి, షీల్డ్స్, షాల్స్ ప్లస్ దీనికి సంబంధించిన ఖర్చు అదైతుంది కదా. దీనికి ఖర్చు అయిందని పే- ఎంత వేస్తే మేము మాకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఆ ఐడియా ప్రకారంగా మేము ఇచ్చే అవకాశం ఉంటుంది అనమాట. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవచ్చు మీరు.
ఏ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఎలిజిబిలిటీ కాదు దానికి?
ఇప్పుడు మామూలుగా మీ దగ్గర బోనాల ప్రోగ్రామ్ అయిందనుకోండి, మా దగ్గరకు వచ్చేసిస్తే డప్పులు, కోలాటాలకు సంబంధించినటువంటి అవన్నీ కూడా మేము మీకు Provide చేస్తాం.
అది okay sir. ఏ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ దానికి ఎలిజిబిలిటీ కావు?
అంటే సమాజానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ మాత్రమే మేము ఇస్తామన్నమాట, సోషల్ సర్వీస్ సంబంధించినటువంటి అవి. అంటే వేరే వేరే డిస్కో డ్యాన్స్లకి ఏం మేము మళ్ళీ అదే అదే.